Hello my dear YouTube family, ఈరోజు అమ్మ avakaya magaya పచ్చడి పెట్టడానికి ఊరి నుంచి కాయలు అయితే తీసుకొచ్చిందండి. ఆ కాయల్ని కొద్దిసేపు నీళ్ళల్లో అయితే వేసింది. avakaya కాయలు అయితే మావయ్య ఇచ్చాడండి. మాగాయకి అయితే కనుక తెలిసిన వాళ్ళ దగ్గర నాన్న అడిగి తీసుకొచ్చారు. అవి కొద్దిసేపు నీళ్ళల్లో ఉంచి వాటిని ముచ్చుకలు తీసి క్లాత్తో శుభ్రంగా తుడిచి వాటిని అయితే ముక్కలు కోసారండి, చెక్కు తీసేసి. మాగాయ ముక్కలు అయితే కొద్దిసేపు ఎండాలండి, అందుకని చెప్పి ఫస్ట్ మాగాయ పని అయితే చూసుకుంటున్నారు. అత్తయ్య గారు చెక్కు తీస్తుంటే అమ్మ అయితే ముక్కలు కోస్తుందండి. ఇది ఈ మాగాయి avakaya నేను కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. ఇలా పెట్టుకుంటే కనుక సంవత్సరం అయితే అసలు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. వెనక జాడీలో పెట్టుకొని వాసన కట్టుకునేవాళ్ళు, ఫ్రిడ్జ్లో అవి ఉండేవి కాదండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, కానీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పక్కాగా నిల్వ ఉంటుందండి సంవత్సరం పొడుగుతా. కొంచెం అయినాయండి మాగాయ ముక్కలు అయితే. ఇదిగోండి, కొంచెడు అంటే 4 సేర్లు అండి. సేరు డబ్బాతో 4 సేర్లైనా కొలుచుకోవచ్చు, లేదంటే కొంచెంతో అయినా కొలుచుకోవచ్చు అండి. మాకు మాగాయ ముక్కలు మా వారు కొంచెం పెద్దగానే ఇష్టపడతారని చెప్పి మేము పెద్దగా కోసుకున్నామండి. కొంతమంది అయితే పెచ్చుల్లాగా కోసుకొని కూడా మాగాయ పచ్చడి పెట్టుకుంటారండి. ఆ టెంకుకున్న ముక్కలు కూడా గీరి అవి కూడా ఒక ప్లేట్లో పెట్టి ఎండబెట్టారండి. avakaya ముక్కలు కోయడం అయితే నేను వీడియో తీయలేదండి. avakaya ముక్కలు కూడా కొద్దిసేపు ఎండలో పెడితే బాగుంటుందని అమ్మ అయితే కొద్దిసేపు పెట్టింది. అత్తయ్య గారు అయితే avakaya ముక్కలు ఎండలో ఏం పెట్టరండి, కొద్దిగా ఫ్యాన్ గాలికి కొద్దిసేపు ఉంచుతారు. అవి ఎండేలోపు ఈ లోపు అయితే వెల్లుల్లిపాయలు ఒలిసేసుకున్నారండి. ఒలుసుకున్న తర్వాత ఇలా ఆవాలు మెంతులు పొళ్ళు అయితే చేసుకుంటున్నారు. మెంతులు అయితే వేయించాలండి. వేయించి పొడి చేసిన తర్వాత అదే మిక్సీ పట్టి దాన్ని జల్లించి ఒక గిన్నెలో పోసుకొని తర్వాత ఆవాలు కూడా జల్లిస్తున్నారండి. ఆవాలు ఎండలో పెట్టారంతే. ఆవాలు జల్లించడానికి కొంచెం బరక జల్లెడ అయితే బాగుంటుందండి, దిగటానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది ఆవాలు. తర్వాత దానిలో పసుపు వేసుకుంటే చేదు రాకుండా ఉంటుందని మా అమ్మ అయితే కొంచెం పసుపు వేసిందండి. రెండు విడివిడిగా జల్లించుకున్న తర్వాత వీటిని కొలుచుకున్నారండి ఆవకాయకి మాగాయకి. నేను కొలతలు చెప్తున్నాను, కరెక్ట్గా చూడండి. ఆవకాయకి అయితే అర్ధసేరేమో, అర్ధసేరు అంటే అర కేజీ డబ్బా అండి. అర్ధసేరు ఆవపిండి, పావుసేరు మెంతిపిండి అండి. మాగాయకి పావుసేరు ఆవపిండి, పావుసేరు మెంతిపిండి అండి. తర్వాత దానిలో కారం అండి. కారం ఏమో అర్ధసేరు వేసి పావుసేరుకి కొంచెం తక్కువ వేశారు ఆవకాయకి. మాగాయకి అయితే ఒక అర్ధసేరు అయితే వేశారండి. తర్వాత ఉప్పు ఏమో సాల్ట్ ప్యాకెట్లు కదండి. ఈ సాల్ట్ ప్యాకెట్లు అయితే కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మెంతులు వేసారండి, పచ్చి మెంతులు, అందులో ఒక గుప్పుడు, ఇందులో ఒక గుప్పుడు. పావు సేరుకి కొంచెం ఎక్కువగా ఆవకాయలో వేశారు ఉప్పు, ఒక పావు సేరుకి కొంచెం తక్కువగానేమో మాగాయలో వేశారు. వెల్లుల్లిపాయలు ఏమో కేజీ అండి, కరెక్ట్గా కేజీ వెల్లుల్లిపాయలు 2 పచ్చడిలోకి సరిపెట్టేశారు. ఈ వెల్లుల్లిపాయలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. తెలిసిన వాళ్ళని తెచ్చిపెట్టమంటే తెచ్చారు. అసలు ఎంత బాగున్నాయోనండి, చిన్న సైజు avakaya ముక్కలాగా ఉన్నాయి. ఈ ఆవాలు, సారీ అండి, మెంతులు, పచ్చి మెంతులు, ఈ కారం, ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకున్నారండి. దేనికది, ఏ పచ్చడికి ఆ పచ్చడికి.
వెల్లుల్లిపాయలు మిగిలినవి ఉంటాయి కదండి చిన్న చిన్న గబ్బాలు, అవి మిక్సీ పట్టి ఆవకాయ పచ్చడి కారంలో కొంచెం, మాగాయ పచ్చడి కారంలో కొంచెం కలిపారండి. తర్వాత ఒక గిన్నెలోకి వేరుశనగ నూనె అయితే పోసిందండి మా అమ్మ. ఈ వేరుశనగ నూనె మా అమ్మ వేరుశనగ గింజలు ఆడించి తీసుకొచ్చిందండి. ఈ గిన్నెలో పోసుకొని ఇందులో ముక్కలు అయితే వేస్తుందండి. ఈ ముక్కలు ఇలా నూనెలో వేస్తే ముక్క మెత్తపడకుండా ముక్క గట్టి పడుతుంది అంటండి, అందుకని చెప్పి అలా వేస్తారు. బకెట్లో కూడా మేము బకెట్లో పెడుతున్నామండి పచ్చడి, అందులో కూడా కొంచెం నూనె వేశారు ఫస్ట్. తర్వాత ఈ ముక్కలు ఈ కారంలో పొర్లిచ్చి కారం ముక్కలు కలిసేటట్టు కలిపి అది కొంచెం కొంచెంగా బకెట్లో అయితే వేస్తున్నారండి. ఎప్పుడు అమ్మ పచ్చడి పెట్టడానికి అమ్మ వస్తుందండి. అమ్మ కాయలు తీసుకొచ్చి ముక్కలు అవి కోసిపెట్టి ఇలా అన్నీ రెడీ చేసి పెడుతుంది. అత్తయ్య గారు పచ్చడి కలుపుతారండి. ఇద్దరు వీళ్ళిద్దరేనండి ఎప్పుడు చేసేది. నేను పైనుండి పైపైన చేయడమే కానీ ఇలా పచ్చడి జోలికైతే ఎప్పుడు రానండి, వాళ్ళే చేస్తారు ఈ పచ్చడి అయితే. ఇదిగోండి ఇలా అంతా కలిపిన తర్వాత ఉప్పు తక్కువే వేసుకోవాలండి కొద్దిగా. ఉప్పు ఎక్కువ వేస్తే కనుక మళ్ళీ తర్వాత ముక్కకు పట్టేసి ముక్క ఉప్పగా అయిపోతుందండి. ఒకసారి అమ్మ అలాగే అక్కడ పెట్టిందండి పచ్చడి అమ్మ వాళ్ళ ఊర్లో, మొక్క ఉప్పు పట్టేసిందండి బాగా. ఉప్పు కొన్న ఉప్పు ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంటుందండి. తర్వాత కొన్ని ముక్కలు తీసేసి మళ్ళీ వేరే ముక్కలు కలిపామండి. అయినా సరే పచ్చడి ఏదో అంతంత మాత్రంగా ఉంది. ఇదిగోండి మొత్తం కారం అంతా వేసేసి ఇందులో ముక్కలు కారం అన్నీ వేసేసిన తర్వాత పైన మిగిలిన నూనె అయితే కొద్దిగా వేశారండి. నూనె అయితే ఇప్పుడు ఫుల్గా ఏం వేయనవసరం లేదు, కలిపే రోజు చూసుకుని అయితే వేసుకోవచ్చండి. ఇక్కడికి ఆవకాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా మాగాయ పచ్చడి అండి. దీనిలో కూడా వెల్లుల్లిపాయ పేస్ట్ వేశారు కదండి, అది కలుపుకొని ఇప్పుడు ఒక గిన్నెలో ముక్కలన్నీ వేసేసుకుని దానిలోనే నూనె పోసి కలుపుకున్నారండి. ఇది ఆవకాయలాగా కొద్ది కొద్దిగా ముక్కలు ఏం వేయనవసరం లేదండి. ముక్కలకు నూనె కలిపేసి అది మొత్తం ఈ కారం కలిపిన గిన్నెలోకి వేసేసుకొని బేషన్లోకి కలిపేసుకుంటే సరిపోతుందండి. మా చెల్లి ఒకసారి వచ్చినప్పుడు మా మాగాయ పచ్చడి తిని చాలా బాగుందండి. అందుకని ఈ పచ్చడిలోనే కొంచెం మా చెల్లికి కూడా ఇస్తున్నామండి. మాకు ఇదైతే సరిపోదు. అమ్మ ఈసారి కాయలు ఏమైనా దొరికితే మళ్ళీ కొంచెం నేను పెడతానులే అందండి. ఇంకా ఇందులోనే కొద్దిగా అయితే మా చెల్లికి కూడా ఇచ్చామండి. ఇలా కలిపేసిన తర్వాత కారం డబ్బాలోనే కొద్దిగా అడుగు నూనె వేసుకొని దానిలోనే ఇదైతే పెట్టేశారండి. ఇది కొద్దిగా పెట్టుకొని మేము కొద్దిగా ఉంచి అమ్మకు వేరే డబ్బాలో పెట్టి అయితే ఇది ఇచ్చేసామండి. ఇలా ఆవకాయ మాగాయ పచ్చడి అయితే అయిందండి. తర్వాత దీన్ని మూడో రోజు అయితే ఈ పచ్చళ్ళు అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి మూడో రోజు అత్తయ్య గారు అయితే పచ్చడి కలుపుతున్నారు. అమ్మ అయితే పచ్చడి పెట్టిన రోజే వెళ్ళిపోయిందండి. ఈ పచ్చడిలో నూనె సరిపోలేదండి. కొద్దిగా కలిపిన తర్వాత ఇలా చూసి కొద్దిగా నూనె అయితే పోసామండి. నూనె మనం ఆడించుకున్న నూనె అయితే చాలా బెస్ట్ అండి పచ్చడికి. మనం కొన్న నూనెతో పచ్చడి పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, అది నూనె పేరుకుపోతుంది. ఇలా మనం ఆడించుకున్న నూనె అయితే అసలు నూనె పేరుకోదండి. నూనె పైన మనం పోసిన నూనె పోసినట్టే ఉంటుంది. చిక్కగా పామాయిల్ నూనెలా పేరుకుంటుందండి కొన్న నూనె అయితే. మీరు కావాలంటే ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. నూనె సరిపోలేదండి. మేము నూనె అయితే కొంచెం నూనె వేసుకున్నాము. నూనె వేసాక కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకున్నామండి అన్నంలో వేసుకుని అయితే.
ఉప్పు అయితే కొంచెం పట్టిందండి, కొద్దిగా అయితే వేసుకున్నాం మేము. ఉప్పు ఎక్కువైతే తీయలేం కదండి, తక్కువైనా వేసుకోవచ్చు అని చెప్పి అందుకని మాకు భయం అండి, కొంచెం తగ్గించే వేస్తాం వేసేటప్పుడు మాత్రం. తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకుంటాము. ఇదివరకట్లాగా ఉప్పులు కూడా పచ్చడిలో పట్టట్లేదండి ఇప్పుడైతే. నేను మా అమ్మాయి అయితే ఆవకాయ ముక్క వేయించుకుందండి, తనైతే ముక్కలు తింటుంది ఇష్టంగా. నేను కలిపి అయితే ఫస్ట్ ముద్ద మా అమ్మాయికి పెట్టి తర్వాత అయితే నేను తిని చూసానండి. ఉప్పు సరిపోలేదని ఉప్పు అయితే వేసి అయితే కలిపిచ్చాము. పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. ఆవకాయ మాగాయ కూడా బాగా కుదిరాయి. తర్వాత అయితే మాగాయ పచ్చడి కలుపుతున్నారండి. ఈ పచ్చడి కూడా కొద్దిగా ఉప్పు తగ్గిందండి. కొద్దిగా తిని చూసిన తర్వాత తగ్గిందని చెప్పి చాలా కొంచెమేనండి వేసాము. మాగాయ పచ్చడి అయితే పుల్ల పుల్లగా భలే ఉందండి, ముక్కలు పెద్ద పెద్దగాను. పచ్చళ్ళు అయితే ఈసారి చాలా బాగా కుదిరినాయండి. ఈ కొలతలతో ఇలా అయితే పచ్చడి పెట్టుకోండి, అసలు నెంబర్ 1గా ఉంటాయండి పచ్చళ్ళు అయితే, చాలా బాగా కుదురుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.